Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ మరో రెండు ఉప ఎన్నికలకి సిద్ధం కాబోతోంది. ఒకటి danamnagender, రెండు kadiyam srihari. ఇద్దరికీ కూడా స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు మళ్ళీ నోటీసులు పంపించారు అనర్హత పిటిషన్కి సంబంధించి. సుప్రీంకోర్టు కూడా దీని మీద చాలా ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఇటీవల రాష్ట్రపతి లేదంటే గవర్నర్లు బిల్లులని కీలకంగా వాళ్ళ దగ్గర పెట్టుకుంటే కుదరదు, చాలా కాలం వరకు సమయం అనే దాని మీద నిర్వచనం లేకపోయినప్పటికీ, ఒక టైం లిమిట్ అనేది లేకపోయినప్పటికీ కూడా పరిధి దాటుతోంది అనే టైంకి సుప్రీంకోర్టు అందులో ఎంటర్ అవుతుంది అంటూ గతంలో వ్యాఖ్యలు చేశారు. అలాగే ఈ వీటికి సంబంధించి ముఖ్యంగా అనర్హత పిటిషన్లు ఎవరైతే పార్టీ ఫిరాయింపు చట్టం ప్రకారం శిక్షింపబడాలో వాళ్ళకి సంబంధించి చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. నోటీసులు ఇవ్వకపోతే ఈసారికి మేము జోక్యం చేసుకోవాల్సి వస్తుంది, ఇది ఇప్పటికి మూడోసారి నాలుగోసారి విచారణ చేయడం, దీని మీద ఎన్నిసార్లు అని చెప్పాలి, డిస్క్రిప్షన్ ఉంది కదా అని చెప్పి అట్టబెట్టుకోవడం మాత్రం కాదు అంటూ చెప్పారు గౌరవ chief justice of India B R Gavai గారు. సరే, ఆయన ఇంకో మాట కూడా అన్నారు, అంటే నేను రాజీనామా రాజీనామా కాదు, ఆయన నా పదవీ విరమణ అయ్యే వరకు ఈ కేసు నడుస్తూనే ఉండాలా అంటూ ఒక రెండు మూడు కేసులను ఉద్దేశించి మాట్లాడారు. దాంట్లో ఇది కూడా ఉంది అనేది న్యాయవర్గాల భోగట్ట. అయితే ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు వస్తున్నటువంటిది ఏంటంటే, సరే ఇంతదాకా వచ్చింది కాబట్టి నోటీసులు ఇచ్చారు, అనర్హత వేటు వేయించుకోవడం ఎందుకు, రాజీనామా చేస్తే అయిపోతుంది కదా. ఆల్రెడీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక విజయం ఇచ్చినటువంటి బూస్టప్ ఎలాగో ఉంది, దాంతో కాంగ్రెస్ మీద తెలంగాణలో వ్యతిరేకత లేదు అని మరొకసారి మరొకసారి నిరూపితమైంది. బీఆర్ఎస్ పార్టీ అటు క్షేత్రస్థాయిలో కూడా చాలా బలహీనంగా ఉంది. కేవలం సోషల్ మీడియా వారియర్స్ అనేటువంటి పేరుతో గతంలో పెట్టుకున్నటువంటి స్ట్రాటజిస్టులు వాళ్ళు వీళ్లతోటి ఏదో నడిపిస్తున్నారు తప్ప ఇంకొకటి ఏమీ కాదు. అలాగే చేసేటువంటి ఆరోపణల్లో సరైనటువంటి పస లేకపోవడం, రేవంత్ రెడ్డికి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసుకుంటూ వెళ్ళడం, ఇవన్నీ కూడా వాళ్ళ సంస్థాగత లోపాల కిందే చాలామంది అభివర్ణిస్తున్నారు. ఈ నేపథ్యంలో అనవసరంగా అనర్హత అనేది వేయించుకోవడం ఎందుకు, రాజీనామా చేసేసి ఎస్ మళ్ళీ మేము పోటీకి వస్తున్నాం కాసుకోండి అనేటువంటి ఒక సవాల్ విసిరి ప్రజల్లోకి బలంగా ఒక మెసేజ్ పంపాలి, బీఆర్ఎస్ పని అయిపోయినట్లే వాళ్ళు ఇక తిరిగి రావడం లేదు అనేది మన జూబ్లీ హిల్స్లో కూడా స్పష్టం చేశాము అనేది ఒక పాయింట్. రెండోది ఏంటంటే సానుభూతి ఇక వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే కేటీఆర్ గతంలో ఈ ఈ రేస్ దానికి సంబంధించి విచారణ కోసం వెళ్ళేటప్పుడు ఎలాగ అనుచరులందరినీ వెంట పెట్టుకుని వెళ్దామని అనుకున్నారు, ఎలాగ వాళ్ళు ప్లాన్ చేశారు, ఇవన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత ఇవి సానుభూతి అవుతాయి. వీళ్ళని అరెస్ట్ చేయాలంటే ఎంతసేపు, రెండు నిమిషాల్లో నేను అరెస్ట్ చేయించవచ్చు కేసులు ఉన్నటువంటి దాని మీద కేసీఆర్ని కానీ లేదంటే కేటీఆర్ని కానీ. కానీ సానుభూతి అనేటువంటిది అనవసరం, ప్రజల్లోకి రాంగ్ నోటేషన్ పంపించడం నాకు ఇష్టం లేదంటూ రేవంత్ రెడ్డి గారు చట్టబద్ధంగానే అన్ని ఆధారాలతోటి ముందుకెళ్ళండి అన్నారు. సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయ్యింది, గెలిచారు. గెలిచిన తర్వాత మీరు చూసినట్టయితే గవర్నర్ గారి దగ్గర నుంచి విచారించడం కోసం అనుమతి వచ్చింది కేటీఆర్ని ప్రాసిక్యూట్ చేయడానికి. సో నేడో రేపో ఆయన్ని తీసుకెళ్ళి విచారణ చేస్తారు అనేది వాస్తవం. అలాగే నిన్న ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా చూసుకుంటే ఎక్కడో కాస్త ఆత్మన్యూనతకు లోనవుతున్నారు, ఆ భయాన్ని కవర్ చేయడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు అనేది స్పష్టంగా తెలిసిపోయింది అనేది చాలామంది అంటున్న విషయం. అలాగే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక స్ట్రాటజీ కూడా బీఆర్ఎస్ మొదటి నుంచి అన్ని తప్పటడుగులు వేస్తూనే వెళ్ళారు తప్ప ఇంకొకటి ఏమీ లేదు. కేవలం సెటిలర్స్ ఓట్లని వాళ్ళు గుంజుకోవడం కోసం, కాంగ్రెస్కి వెళ్లకుండా చేసుకోవడం కోసం. ఎందుకంటే అక్కడ మళ్ళీ టీడీపీ ఫ్యాక్టర్ అనేది పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి మాజీ టీడీపీ నేత, టీడీపీ క్యాడర్ ఇప్పుడే కాదు ఎప్పటికీ రేవంత్ రెడ్డికి మద్దతుగానే ఉంటుంది. ఆయన మీద ఉండేటువంటి ప్రేమ అనుబంధం అలాంటిది. మరి అది కేసీఆర్కి కేటీఆర్కి ఎందుకు వర్తించదు? వాళ్ళు కూడా పూర్వాశ్రమంలో తెలుగుదేశం పార్టీ నుంచే వచ్చారు కదా అంటే ఆ తర్వాత వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు, చేసినటువంటి పనులు, పెట్టినటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా తెలుగుదేశం అభిమానులు వీళ్ళందరికీ బీఆర్ఎస్ని దూరం చేశాయి, చాలా వరకు దూరం చేసాయి. కేవలం కొంత శాతం తప్ప దాదాపు దూరం చేసి పెట్టే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కూడా. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ ఫ్యాక్టర్లు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బీఆర్ఎస్ బలహీనతని బయట పెడుతున్న నేపథ్యంలో దానం నాగేందర్ని కానీ kadiyam శ్రీహరిని కానీ రాజీనామాలు చేయించే పోటీకి వెళ్ళాలి, సవాల్ విసరాలి అనేది రేవంత్ రెడ్డి గారి ఆలోచన కింద చాలామంది చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఆలోచనలో ఒక పాయింట్ని పరిగణలోకి ఎలా తీసుకోవాలంటే దానం నాగేందర్కి సంబంధించి ముందు నుంచి కూడా దానం మీద చాలా గట్టి నమ్మకం పెట్టుకున్నారు. బీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా ఉండి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేసి డైరెక్ట్ అనర్హతగా ఆయన ముందుగా ఉంటారు, తర్వాత kadiyam శ్రీహరి గారు. అయితే రేవంత్ రెడ్డి ఆలోచన ప్రకారం దానం నాగేందర్కి మంత్రి పదవి ఆఫర్ చేసి గెలిస్తే, ఈ ఉప ఎన్నికల్లో గెలిస్తే మంత్రి పదవి కూడా ఆఫర్ చేస్తే సామాజిక సమీకరణాలు, అలాగే రంగారెడ్డి హైదరాబాద్ ఉమ్మడి జీహెచ్ఎంసీ పరిధి మొత్తం అంతా కూడా అన్ని సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మేము బలంగానే ఉన్నాము అని నిరూపించుకోవడానికి, ప్రజల్లో వ్యతిరేకత లేదు అనిపించుకోవడానికి ఆయన టార్గెట్ చేస్తున్నట్టుగా కనిపిస్తోందని విశ్లేషకుల అభిప్రాయం. మొత్తానికి రాజీనామాల బాటలోనే ఉన్నారు. ఆల్రెడీ ఢిల్లీ హైకమాండ్ దగ్గరికి వెళ్ళి రాజీనామాలు చేసి ఆ సీట్లు రెండు కూడా మళ్ళీ మేమే పోటీ చేయాలి రాజీనామా చేస్తే అనేటువంటి ఒక ఒప్పందం మీదే పార్టీలోకి ఇక్కడ డైరెక్ట్గా, అంటే ఇప్పటికే ఉన్నారు, బట్ టెక్నికల్లీ చూసుకుంటే వాళ్ళు బీఆర్ఎస్ మీద గెలిచారు కాబట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనిపించుకోవడానికి రాజీనామాలు చేసి మళ్ళీ కాంగ్రెస్ తర్వాత పోటీ చేసి గెలిచి వస్తాము అనేది హైకమాండ్కి వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. ఆ హామీ మీద వెళ్ళారనేది ఇది కూడా రేవంత్ రెడ్డి గారి స్ట్రాటజీలో భాగంగా ఉంది అనేది మాత్రం తెలుస్తున్నటువంటి అంశం. చూద్దాం ముందు ముందు ఉప ఎన్నిక అనివార్యం అవుతుందా, ఖచ్చితంగా ఇది టగ్ ఆఫ్ వార్లా మిగులుతుందా, బీఆర్ఎస్ స్ట్రాటజీ ఎలా ఉండబోతోంది, దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.